శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమో నమః. నమ్మిన వారికి కొంగు బంగారమై కాపాడేటటువంటి అరుదైన అపురూపమైన తల్లి నా తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మ. ఎంతో అద్భుతమైనటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి చల్లని తల్లి. నమ్మినటువంటి వారికి వెన్నంటూ ఉండి వారేసేటటువంటి ప్రతి అడుగు యొక్క కార్యాచరణలో అద్భుతమైనటువంటి శ్రీకారాన్ని కలిగించేటటువంటి తల్లి నా తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మ. నమ్మనటువంటి వారిని ఎంతో విధముగా ఏదో విధముగా వారిలోకి చేరి వారి యొక్క ఆలోచన ప్రభావము మాటలని మారుస్తూ ముందుకు తీసుకొని వెళ్ళేటటువంటి చల్లని తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మ. ఎన్నో ప్రాంతాలు ఎక్కడెక్కడో ఎవరెవరో తెలియనటువంటి ముఖపరిచయాలు లేనటువంటి వారందరి ముందుకి నన్ను తీసుకొని వెళ్ళి నా తల్లి ఆమెకు కావాల్సిన విధములో ఆమెకు కృత్యదేవతతో అనుసంధానముగా ఉన్నటువంటి పూజా విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నా చేతుల మీదుగా నాతో నన్ను నిర్వహించేటట్టుగా చేసేటటువంటి ఆజ్ఞని ప్రసాదించినటువంటి నా తల్లి ప్రత్యంగిరాదేవి మాత. ఈ జన్మకి ఇంతకంటే ఇంకేం కావాలని అనిపిస్తుంది. ఎన్నోసార్లు ఎన్నెన్నోసార్లు నేను సాధన చేసుకునేటటువంటి సమయంలో అనిపిస్తూ ఉంటుంది. పూజలు చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా అనిపిస్తుంది. ఒక వ్యక్తి వచ్చాడు, ఆ వ్యక్తికి నేను పూజ చేస్తున్నాను, ఆ పూజ శాంతి పూజలు కాదు, ఏవి కాదు. తెలియనటువంటి వ్యక్తికి తెలియనటువంటి దేవతని తీసుకువెళ్ళి తెలిసేటట్టుగా చేసి అక్కడ పూజను నిర్వహించి ఆ తల్లి ఉంది అని చెప్పి భరోసాని కల్పించి వాళ్ళకి అనుగ్రతని కలిగించేటట్టుగా చేసేటటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నా తల మీద పెట్టింది చూసారా నా తల్లి ప్రత్యంగిరాదేవి మాత. ఎటువంటి వారు వచ్చినా కానీ తల్లికి కావాల్సిన విధము ఎలా వాళ్ళకు వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏ విధమైనటువంటి సమస్య ఉందో ఆ సమస్యకి నా తల్లికి సంబంధించిన ప్రత్యంగిరీదేవి మాతకు సంబంధించిన పన్నెండు వందల ఇరవై నాలుగు రకాల పూజా విధానాల్లో ఏ పూజని ఎలా నిర్వహించాలి అనేటటువంటి అనుగ్రతని ప్రసాదించి నాతో నిర్వహించేటట్టుగా చేసింది అని అంటే ఈ జన్మకి ఇంకేం కావాలి? ఎక్కడో ఎక్కడో తెలియనటువంటి ఒక ప్రాంతంలో ఉండిపోయినటువంటి నన్ను ఈరోజు తెలిసేటట్టుగా, విస్తరించేటట్టుగా సమాజంలోకి తీసుకొని వెళ్ళి నా గురించి తెలియచేయరా అని చెప్పి అమ్మ నన్ను ఈ ప్రయాణంలో ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది అంటే ఇంకేం కావాలి నాకు? తల్లిని ఆరాధించడానికి మొదలు పెట్టినప్పుడు మొదటి సంవత్సరంలో చాలామంది కూడా అవహేళనగా మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. నా దగ్గర ఉన్నటువంటి నా బ్రాహ్మణ మిత్రులు కావచ్చు, నేను అమ్మ అని పూజించడం ప్రారంభించిన రెండు వేల తొమ్మిది, ఎనిమిది, పది, పదకొండు ఆ ఐదారు సంవత్సరాల్లో నా బంధువులు కావచ్చు, ఇతర ఇతర వాళ్ళు ఎవరైనా కావచ్చు, అమ్మ గురించి చులకనగా మాట్లాడినటువంటి వ్యక్తులే ఉన్నారు. కానీ అమ్మ గురించి గొప్పగా మాట్లాడినటువంటి వ్యక్తులు లేరు. ఎన్నో కష్టాలు, ఎన్నో మాటలు, ఎంతోమంది ఏలెత్తి చూపించారు. ఎంతో పెద్ద అవమానం జరిగిన అన్నిటినీ ఎదుర్కొని నీవు తప్ప నాకు దారి లేరు తల్లి అని చెప్పి చెయ్యి పట్టుకొని నడిచినందుకు ఈరోజు మీ ముందు నన్ను ఇలా నిలబెట్టింది ఒక గురుస్థానములో నా తల్లి ప్రత్యంగిరీదేవి అమ్మ. ఈ అమ్మ గురించి అద్భుతమైనటువంటి ఎన్నో అనుభవాలు నాకు నాకు తెలుసు. ఎందుకు అనంటే నేను చేసినటువంటి సాధన అలాంటిది. నా మనసు ఈరోజు కూడా నేను బలహీనంగా కొన్నిటికి ఉండిపోయిన పరిస్థితుల్లో ఉన్నా కానీ వాటన్నిటిని కాదు అంటూ జయించగలిగేటటువంటి శక్తి నా మనసుకు అందించింది అనంటే నా తల్లి ప్రత్యంగిరీదేవి అమ్మ. గురువు దగ్గర అనుగ్రతని పొంది అతి తక్కువ సమయంలో ఉన్నతమైనటువంటి స్థానములో, శిఖరమ స్థానములో కూర్చోబెట్టింది అంటే నా తల్లి ప్రత్యంగిరాదేవి అమ్మ. అమ్మని ఒక్కసారి పట్టుకుంటే కొద్దిగా మనకి శిక్షణ ఇయ్యడంలో చాలా కఠినంగా తీసుకుంటుంది.
నేర్పించేటప్పుడు అమ్మ చాలా చాలా పరీక్షలను పెట్టిద్ది. ఆ పరీక్షల్లో నెగ్గుకుంటే తర్వాత అమ్మ ఎలా మనం ఆడుకుంటున్నా అమ్మ అలా ఆడిపిస్తుంది. మన అమ్మని ఎలా అడిగినా అలా కనికరించే తల్లిగా చంటి పిల్లగాడిలాగా చూసుకుంటుంది. అటువంటి అనుభూతులు ఎన్నో నేను పొందాను. తల్లి సాధన చేసేటప్పుడు ఒకానొక సమయంలో ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు చేయాలమ్మా, నీ ఉన్నావా లేవా, అసలు నేను ఎందుకు ఇలా ఈ దారిలోకి వచ్చాను, నువ్వెందుకు నన్ను ఇలా పరీక్ష పెడుతున్నావు, నేను ఎలా ఏమైపోయానో నీకు తెలుసు కదా. ఎన్నో ప్రాంతాలు ఎవరెవరో తెలియని గురువులు వారందరి కింద చేసి శరీరం అలసిపోయి వారి దగ్గర నుంచి ఇసుకు పుట్టినా కానీ రాకుండా వారి దగ్గర ఉండి ఎంత కష్టమైనా సరే ఓర్చుకొని తట్టుకొని నిలబడి ఆఖరికి తల్లిని స్వప్న దర్శనంలో చూశాను. ఆ అలా అలా అడిగిన తర్వాత అప్పుడు అమ్మ నాకు కనిపించింది స్వప్న దర్శనంలో. ఆ రోజు ఎంతో హాయిగా అనిపించింది. తర్వాత మళ్ళీ ఆరున్నర నెలల వరకు కనిపించలేదు. మరలా తపన, కనిపించింది అమ్మేనా, లేదు నా భ్రమ, ఈ ఫోటోను చూసి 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 నేను ఆ భ్రమలోకి వెళ్ళిపోయానా, ఏంటి అసలు ఏం జరగబోతుంది అని చెప్పి ఎంతో ఆలోచన. సాధన చేసేటప్పుడు కళ్ళమటి నీళ్లు దారలు కట్టి, నా పరిస్థితి బాలేదు, నేను ఇలాంటి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాను, కానీ నీవు కనిపించట్లే తల్లి అని ఆ రోజు కూడా బాధపడ్డాక ఆరున్నర నెలల తర్వాత కనిపించింది స్వప్న దర్శనంలో. ఒక్క నిమిషము కాదు, పదిహేను నిమిషాల పైన తల్లి అలా కనిపించింది. కళ్ళు తెరిచా అని అనిపిస్తుంది, కానీ నేను కళ్ళు తెరవలే, తెరిచినట్టే ఉంది. అక్కడ అమ్మవారు వచ్చి కూర్చొని సింహం పైన, ఏంటి నాయనా చెప్పు, ఎందుకు బాధపడుతున్నావు, నీ కర్మఫలం అంతా తొలగిపోవాలి కదా, కర్మఫలం మొత్తము తొలగిపోయింది, అందుకే అప్పుడు ఒకసారి కనిపించాను, మరలా ఇప్పుడు పూర్తిగా పోతుంది, ఇకపై నేను నీ వెంట ఉంటాను, నీ వేసే ప్రతి ఒక్క కార్యాచరణకు నేను వెన్నంటూ నిలబడి నిన్ను నడిపిస్తాను నాయనా, నీవు ఏ విషయంలో చింతించకు, బాధపడకు, తల్లి అని పిలు, వచ్చి నేను వాళ్తా, నేను కాపాడుతా నాయనా అని చెప్పాను.
ఆ రోజు అమ్మ మాట్లాడిన మాటలు వింటే చల్లటి గాలిలో మాట్లాడేటప్పుడు వచ్చేటటువంటి శబ్దాలు మనసుకు తాగేటప్పుడు ఎంత చల్లగా అయితే ఉంటాయో అంత చల్లటి విశాలమైనటువంటి వాతావరణంలో నా మనసును తీసుకువెళ్ళి అమ్మ అంత అద్భుతమైన విషయాలను చెప్పింది.